ఈ అనంత కాల సర్పదోషం ఉన్నటువంటి జాతకులు ఏ విధమైనటువంటి ప్రభావాలు పొందుతారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే మీ జన్మలగ్నం బట్టి, అంటే మీ జన్మ లగ్నాన్ని బట్టి కూడా ఇవి మారుతూ ఉంటాయి. మీ జన్మలగ్నం బట్టి జన్మకుండలిలో రాహుకేతు గ్రహాల మధ్యలోనే కనుక ఈ మిగిలినటువంటి అన్ని గ్రహాలు కనుక ఉన్నట్లయితే అది మనకు అనంతకాల సర్పదోషంగా గుర్తించుకోవాలి అని చెప్పాం. సహజంగా వీళ్ళు ఎటువంటి ఫలితాలు పొందుతారు అంటే, ఈ అనంతకాల సర్పదోషం ఉన్నటువంటి జాతకులు తమ జీవితంలో విజయం సాధించేందుకు అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులను, అవరోధాలను అధిగమించి తాను అనుకున్నది సాధించడానికి ఈ దోషం ఉన్నటువంటి జాతకులు సహజంగా శ్రమించాల్సినటువంటి దానికన్నా కూడా ఇంకా ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ఈ అనంతకాల సర్పదోషం ఉన్నటువంటి జాతకులకు జీవితంలో అడుగడుగునా కూడా ఏదో ఒక సమస్య అనేటటువంటిది నిరంతరం ఎదురవుతూనే ఉంటుంది. ఈ దోషం ఉన్నటువంటి జాతకులకు ఎంతోమంది స్నేహితులు, సన్నిహితులు, పరిచయస్తులు ఉన్నప్పటికీ ఈ లగ్నంలో రాహు యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత వీళ్ళు ఎక్కువగా ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఈ లగ్నంలో రాహువు, సప్తమ స్థానంలో కేతు యొక్క ప్రభావం ఉన్నప్పుడు వీరు ఎక్కువగా దుర్వ్యసనాలకు కూడా ఎక్కువగా అలవాటు పడే అవకాశాలు ఉంటాయి. ఈ దుర్వ్యసనాల కారణంగా కూడా రకరకాల సమస్యలు వీరికి కలుగుతూ ఉంటాయి. తరచుగా వచ్చేటటువంటి మానసికమైన సంఘర్షణల వలన కూడా కుటుంబం నుంచి వీరు విడిపోతూ ఉంటారు. అందుకని అంటే వీరికి వివాహ జీవితం కూడా అన్యోన్యంగా ఉండదు. అందువలన వీరికి ఇంట్లో వారి కంటే బయటి వారితో ఎక్కువగా సన్నిహితంగా ఉంటూ ఉంటారు. అంటే అనంతకాల సర్పదోషం ఉన్నటువంటి జాతకులు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళతో కన్నా కూడా బయటి వారితో ఎక్కువగా గడుపుతూ ఉంటారు. ఇంకా ఈ అనంతకాల సర్పదోషం ఉన్నటువంటి జాతకులు ఎప్పుడూ కూడా నిరంతరం శ్రమజీవులై ఉంటారు. ఎంతో శ్రమించి పనిచేస్తూ ఉంటారు. ఆ శ్రమ అనేటటువంటిది వీరి జీవితంలో ఒక భాగం అయిపోతూ ఉంటుంది. కానీ చాలా కాలం తర్వాత మాత్రమే వీరి శ్రమకు తగినటువంటి గుర్తింపు లభిస్తూ ఉంటుంది. ఇంకా ఈ అనంతకాల సర్పదోషం ఉన్నటువంటి వారు విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడి పెంచుకోవటం కానీ, గందరగోళంలో పడిపోవటం కానీ, తీవ్రమైనటువంటి కోపాలు తెచ్చుకోవటం కానీ, లేదా ముక్కోపిలాగా మారటం కానీ, వ్యాపార భాగస్వామితో కానీ జీవిత భాగస్వామితో కానీ గొడవలు పడటం కానీ, లేదా వారితో విడిపోయేటటువంటి సందర్భాలు కూడా ఎక్కువగా కలుగుతూ ఉంటాయి.